నేడు తెలంగాణకు బీజేపీ అగ్రనేత అమిత్ షా రానున్నారు. ఇవాళ మధ్యాహ్నం ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. అనంతరం ఇంపీరియల్ గార్డెన్లో BJP Social Media Warriors మీటింగ్లో పాల్గొని వారికి అమిత్ షా దిశానిర్దేశం చేయనున్నారు. ఆ తర్వాత ఎల్బీ స్టేడియంలో నిర్వహించే విజయ సంకల్ప సమ్మేళనంలో అమిత్ షా పాల్గొంటారు. బీజేపీ పోలింగ్ బూత్ కమిటీల అధ్యక్షులు, ఆపై మండలాల, జిల్లాల కమిటీల అధ్యక్షులు, నాయకులు, పార్టీ కార్యకర్తలకు ఆయన మార్గనిర్దేశం చేస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి మాధవి అందిస్తారు. మాధవి.
ఆనంద్, తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్స్ మీదుగా ఈరోజు ఈ రోజు అమిత్ షా కూడా అంటే బీజేపీ అగ్రనేతలంతా కూడా తెలంగాణకు భారీ ఎత్తున దండయాత్ర చేస్తున్నట్లుగా వస్తున్నారు. మొన్న చూసుకున్నట్లయితే మోడీ వచ్చేసి వెళ్ళాడు రెండు రోజుల పర్యటనలో భాగంగా. ఈ రోజు అమిత్ షా మధ్యాహ్నం ఒంటి గంటకు ఒకటి ఇరవై నిమిషాలకు బేగంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడ నుండి ఆ ఒకటి నలభై ఐదు నుంచి రెండు నలభై ఐదు వరకు సికింద్రాబాద్ ఇంపీరియల్ గార్డెన్ లో ఉన్న సోషల్ మీడియా వారియర్స్ తో సమావేశం ఏర్పాటు కానున్న సమావేశం ఏర్పాటు చేయనున్నారు. అక్కడ వారితో ప్రసంగించి మాట్లాడిన అనంతరం మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఎల్బీ స్టేడియంలో ఈ ఇన్ని రోజులైతే విజయ సంకల్ప యాత్రలు ఏవైతే చేశారో దానిపైన ఆ వీళ్ళందరితో కూడా సమ్మేళనంలో పాల్గొననున్నారు. అంటే ఈ దిశానిర్దేశం చేస్తూ కూడా వాళ్ళందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని తేవడానికి అమిత్ షా మరలా కూడా తెలంగాణకు రాబోతున్నారు. అలాగే బూత్ కమిటీ అధ్యక్షులు, పై స్థాయి నేతలందరూ కూడా ఈ మీటింగ్ కి హాజరు కానున్నారు. సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఐటీసీ కాకతీయలో పార్టీ ముఖ్య నేతలందరితో కూడా సమావేశం ఏర్పాటు చేయనున్నారు. అక్కడ ఈ సమావేశంలో వారంతా కూడా దిశానిర్దేశము, ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్న సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపైన చర్చించనున్నారు. దాని తర్వాత ఆరు గంటలకు తిరిగి మరలా ఆ బేగంపేట ఎయిర్పోర్ట్ కి ఆ అమిత్ షా వెళ్తారు. తిరిగి ఢిల్లీ ప్రయాణానికి సిద్ధమవుతారు.
ఓకే మాధవి, మరి అమిత్ షాతో పాటు అగ్రనేతలు ఎవరెవరు పాల్గొనే అవకాశం కనిపిస్తా ఉంది?
అగ్రనేతల్లో అంటే ఇప్పుడు మనకు వచ్చేసి ముందు ఇక్కడ నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అలాగే ఆ బోర్డు మెంబర్ సభ్యులు లక్ష్మణ్, డికే అరుణ, ఈ బండి సంజయ్, ఇక ఇక్కడ నుండి చూసుకున్నట్లయితే ఇన్ఛార్జీలు కూడా తరుణ్ చుగ్, సునీల్ బన్సాలి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఏపీ జితేందర్, ఈటల రాజేందర్, శాసనసభ్య నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఇక బీజేపీ శాసన మండలి పక్షులు ఏవిఎన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర పదాధికారులు, ఇంకా మిగతా తదితరులందరితో కూడా ఈ కార్యక్రమంలో హాజరు కానున్నారు.
Thank you Madhavi.